హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన బ్లాగ్ వచ్చేసి అయితే ఈరోజు నేను d.మార్ట్ నుంచి ఏం తీసుకొచ్చానో వీడియోలో చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన ఛానల్లో వచ్చేసి అయితే ఇలాంటి వీడియోస్ అయితే చాలా ఉన్నాయి, వాచింగ్ చేయండి. సో ఇంకా ఇక్కడైతే నేనైతే మొత్తం సరుకులు అయితే చూపిస్తున్నాను. ఇక్కడైతే నేను న్యూగా వచ్చింది ఈ డబ్బా బాగుంది d.మార్ట్లో అని తీసుకున్నాను. సో ఇందులో మనం ఫ్యాన్సీ వేసుకోవచ్చు అనమాట. నాకు ఎక్కువగా జ్యువెలరీ ఎక్కువ ఉంది, సో అందుకని ఈ బాక్స్ అయితే తీసేసుకొని జ్యువెలరీ పెట్టేసుకుందామని తీసుకున్నాను. ఇక్కడ మనకి సపరేట్గా బాక్స్లో వచ్చేసాయి కదా, సపరేట్గా మనం పెట్టేసుకోవడానికి జ్యువెలరీ అయినా ఇయర్ రింగ్స్ అయినా కానీ. సో ఫైనల్ అయితే ఇక్కడ బిస్కెట్స్ అనమాట, నా ఫేవరెట్ బిస్కెట్స్ ఇవి. ఇంకా ఏంటంటే ఇవి చాలా బాగుంటాయి కూడా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా వన్ మంత్ వరకు అయితే తీసుకొచ్చాను కాబట్టి కొంచెం కాస్ట్ అయితే ఎక్కువగానే పడిపోతుంది అనమాట బిల్ అయితే మా హస్బెండ్కి. అంటే పిల్లలకి మనం స్నాక్స్ బాక్స్ పెడుతూ ఉంటాం కదా బిస్కెట్లు అవి ఇంకా, సో అందుకని ఎక్కువగానే బిస్కెట్లు తీసుకుంటాను, నాకు కూడా చాలా ఇష్టం. నేనైతే కిచెన్ ఐటమ్స్లో చాలా వరకు తీసుకుంటాను. ఇంకా ఏంటంటే రెసిపీ వీడియోస్ చేస్తా కాబట్టి కొంచెం ఎక్కువగానే తీసుకుంటాను అనమాట. సో మళ్ళీ మళ్ళీ తీసుకోవడానికి వీలుండదు కాబట్టి ఒకేసారి వన్ మంత్కి సరిపడా తీసేసుకుంటాను. ఎందుకంటే మనం బిర్యానీలు చేసుకోవడానికైనా కానీ ఇంకా రెసిపీస్ కుకింగ్ వీడియోస్కి కావాల్సినవి అన్నీ తీసేసుకుంటాను. ఇక్కడైతే ఒక సంచి అయితే అయిపోయింది. ఇంకా మా బుడ్డికి చిన్న వాటర్ బాటిల్ అయితే తీసేసుకున్నాను. ఇదేమో బాడీ లోషన్ అనమాట. సో బాగుంటుంది ఈ బ్రాండ్ అయితే, మీరు కూడా ఒకసారి యూజ్ చేయండి. పిల్లలకు కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు పిల్లలకి చర్మం అనేది పగిలిపోతూ ఉంటుంది కదా మనకి చలికాలంలో, సో పిల్లలకి బాగుంటుంది అది. పిల్లలకి యూజ్ చేస్తే ఇంకా సాఫ్ట్గా ఉంటుంది పిల్లల స్కిన్ కూడా. సో ఇప్పుడైతే మరి మ్యాగీ తీసుకున్నాను. ఇదైతే మనకి పిల్లలకి టిఫిన్ చేయడానికి వీలు లేనప్పుడు మ్యాగీ చేసి పెట్టేస్తాను, టైం లేనప్పుడు మార్నింగ్ టైంలో. ఇంకా నెలకు సరిపడైతే తీసేసుకున్నాను అనమాట. ఒక సంచి అయితే అయిపోయింది, నెక్స్ట్ సంచి అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. మీరు కూడా ఇలాగే తీసుకుంటారా వన్ మంత్కి సరిపడా? నేనైతే ఇలాగే తీసుకుంటాను. కాకపోతే d.మార్ట్లో ఒకటి తీసుకుందామని వెళ్తాం కానీ మొత్తం తీసేసుకుంటాం, అసలు ఏం తీసుకున్నామనేది కూడా అర్థం కాకుండా తీసుకుంటాం అనమాట. వెళ్ళేటప్పుడేమో అన్నీ ఉన్నాయి అన్నట్టు వెళ్ళిపోతాము ఇంట్లో, కాకపోతే d.మార్ట్ వెళ్ళిన తర్వాత అన్నీ తీసేసుకున్న తర్వాతే తెలుస్తుంది మనకి బిల్లు దగ్గరకు వచ్చేసరికి. ఇంకా మన ఛానల్లో అయితే కుకింగ్ వీడియోస్ చాలా బాగుంటాయి, వాచింగ్ చేయండి, ఇంకా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన టిప్స్ వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి.
ఇంకా పండగ వచ్చేస్తుంది కదా, సో అందుకని కొంచెం ఎక్కువగానే గ్రోసరీ అయితే తీసుకున్నాను. సో ఫైనల్ అయితే మొత్తం ఇక్కడ ఓపెన్ చేసి చూపిస్తున్నాను ఒక్కొక్కటిగా. సో ఇక్కడ ఏంటంటే చాలామందికి వామ్మో ఏంటి ఇన్ని తీసుకున్నారా అని అనుకుంటారు, కానీ ఇది తీసుకున్నది కూడా నేను వన్ మంత్ వరకే తీసుకున్నాను. అంటే వన్ మంత్కి ఒకసారి ఇలా తీసి పెట్టేసుకుంటే సరిపోతాయి కదా, మళ్ళీ మళ్ళీ మధ్యలో తీసుకోకుండా. సో అందుకని వన్ మంత్కి సరిపడే తీసుకుంటాను అనమాట. చూడటానికి మీకు ఏదో అనిపించవచ్చు, అలా ఏం లేదండి. సో ఇంకా మన ఛానల్లో అయితే లైవ్ కూడా వస్తుంది, మధ్యాహ్నం టూకి అయితే వస్తుంది లైవ్, డైలీ లైవ్ వస్తుంది. అలాగే నా ఛానల్లో కూడా జాయిన్ బటన్ ఉంటుంది, జాయిన్ బటన్ క్లిక్ చేసి జాయిన్ అవ్వండి, మెంబర్షిప్ తీసుకోండి. ఇంకా ఇక్కడైతే నేను మసాలా దినుసులు అయితే ఇక్కడ పెట్టేశాను ఒక గాజు బౌల్లోకి అయితే. ఇంకా పుట్నాల పప్పు ఇవన్నీ బాక్స్లో అయితే వేసేసుకుంటున్నాను. సో ఇక్కడ మనం రెసిపీస్ ఎక్కువ చేస్తాం కాబట్టి కొంచెం ఎక్కువగానే తీసుకుంటానన్నమాట ఏమైనా కానీ. ఇంకా ఏంటంటే మనం గ్రోసరీ తెచ్చుకున్నప్పుడు నేను ముందుగానే అన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటాను, బాక్సులు అన్నీ క్లీన్ చేసేసుకొని. సో అందుకే మా కిచెన్ చూస్తూ ఉంటారు కదా మీరు కూడా, లైవ్లో చూపిస్తూ ఉంటాను. మీరు కూడా ఇలాగే డీమార్ట్కి వెళ్ళి అన్నీ తెచ్చుకుంటారా, మరి ఎన్ని తెచ్చుకుంటారా అనేది కూడా నాకు వీడియోలో కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే మనం బాక్సులకైతే స్టోర్ చేసి పెట్టేసుకుందాము. ఇక్కడ నేను ముందుగానే బాక్సులు తీసుకొచ్చి పెట్టేశాను. సో మనకు ఒక బాక్స్ అయితే నిండిపోయింది బిస్కెట్ల వరకే. ఇక్కడ ఇంకొక బాక్స్లో అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడైతే నేను వీడియోని కొంచెం కొంచెం తీసుకుంటూ ఎడిటింగ్ చేసి పెట్టేశాను. సో ఇక్కడ మనకి వీడియో తీసుకుంటూ మనం సరుకులు సర్ది పెట్టేసుకోలేం కదా, అందుకని నేను కొంచెం కొంచెం వీడియో తీసుకుంటూ అన్నీ సర్ది పెట్టేశాను. ఇక్కడైతే నేను ఒక బాక్స్లో ఉన్న స్నాక్స్ మొత్తం తీసేస్తున్నాను. ఇందులో కూడా కొంచెం ఎక్స్ట్రా సరుకులు పడతాయి కదా, సో మనకు కావాల్సినప్పుడు మళ్ళీ తీసుకొని వాడుకోవడానికి ఈజీగా ఉంటుంది. అందుకని నేను ముందుగానే అన్ని స్టోరేజ్ చేసి పెట్టేసుకుంటాను. మనం ఇంటి నిండా సరుకుల కంటే కొంచెం డబ్బాలో స్టోర్ చేసి పెట్టేసుకుంటే కావాల్సినప్పుడు తీసుకుంటే బాగుంటుందని. మనకి కిచెన్ కూడా పెద్దగా ఉన్నదంటే కొంచెం గోల్సరీ అనేది కనపడేటట్టు పెట్టుకోవచ్చు. సో మాకైతే కిచెన్ చిన్నగా ఉంటుంది కాబట్టి అన్నీ ఇలా స్టోరేజ్ చేసి పెట్టేసుకుంటాను. సగం వరకు అయితే సర్ది పెట్టేశాను ఫైనల్లీ. ఇంకా ఇక్కడేమో ఆయిల్ ప్యాకెట్లు పెట్టేశాను. ఇక్కడేమో ఇంకా సోప్స్, పేస్ట్లు అవి అన్నీ పెట్టేశాను. తర్వాత మళ్ళీ సర్ది పెట్టేసుకుంటాను మొత్తం.
ఫైనల్లీ అయితే.
ఇప్పుడే సగం వరకు అయితే అయిపోయాయి. సో చూడండి, ఇంకా కొన్ని వరకు అయితే ఉన్నాయి. ఇవి కూడా సర్ది పెట్టేసి మొత్తం తీసేస్తాను. ఇంకా కొన్ని మిగిలిపోయాయి, అవి కూడా నేనైతే ఒక బ్యాగ్లో వేసుకుంటున్నాను. సో అంతేనండి, ఫైనల్లీ నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన Nellore special recipe ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.